హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో తక్కువ ఇన్వెస్ట్మెంట్కి మీకు ఎక్కువ అంకణాలు వచ్చే విధంగా మళ్ళీ DTCP అప్రూవ్డ్ లేఅవుట్లో మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. మీ అందరి కోసం తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు వచ్చే ప్రాపర్టీస్ అన్నీ మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. సహజంగా మనకి ఒక ముప్పై మూడు అంకణాల ప్లాట్ కావాలనుకుంటే ఒక పది లక్షల్లో సేవింగ్ చేయాలనుకుంటాం. ఆ పది లక్షల సేవింగ్స్ మనకు ముప్పై మూడు అంకణాల ప్లాట్ తీసి పెట్టాలనుకుంటే ఇక్కడ మనకు పది కిలోమీటర్ల నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మనకు తెలిసి చాలామంది తెలిసినా కూడా నెల్లూరు సిటీలో ఉన్న ఈ ప్లాట్స్ అన్నా కూడా చాలామంది చెప్పరు. అవుట్కట్స్కి తీసుకెళ్ళి ప్లాట్స్ ఇప్పించేస్తూ ఉంటుంది. అది వాళ్ళకు తప్ప పక్కన వాళ్ళకు కూడా తెలియదు. ఆ వెంచర్స్ లేఅవుట్స్ అన్నీ కూడా ఇట్లా ఉన్నాయని కూడా అటువంటి ఏరియాస్లో ప్లాట్స్ అన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మీకు సిటీకి నెల్లూరు సిటీ మన అయ్యప్ప గుడి దగ్గర నుంచి జస్ట్ ఒక ఏడు కిలోమీటర్లు నేషనల్ హైవే అండి. చెన్నైకి వెళ్ళే రూట్లో మీకు నియర్ మీ అందరికీ తెలిసినటువంటి ఏరియా గొలగమూడి ఏరియాకి దగ్గరలో మనకు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. వంద అంకణాల ప్రాపర్టీ, వంద అంకణాల ఖాళీ స్థలం మీకు DTCP అప్రూవ్డ్ లేఅవుట్. ఇక్కడ మీకు ఇక్కడ అన్ని రోడ్స్ కూడా నలభై అరవై అడుగుల రోడ్లు అండి. నలభై అడుగులు అరవై అడుగుల రోడ్లు, DTCP అప్రూవ్డ్ లేఅవుట్ అండి. మీకు గవర్నమెంట్ వాల్యూవే మీకు ఇరవై ఆరు లక్షలు ఉంది. ఇక్కడ ఈ వంద అంకణాల గవర్నమెంట్ వాల్యూ మీకు ఇరవై ఆరు లక్షల వరకు ఉందండి. ఓన్లీ గవర్నమెంట్ వాల్యూకి మీకు ఈరోజు ప్రాపర్టీ సేల్ చేస్తున్నారు. ఫైనల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ అయితే దీని మీద ప్రైస్ తగ్గుతుందని ఎక్స్పెక్ట్ చేయబాకండి. ఒకవేళ తగ్గితే ఖచ్చితంగా నేను మీకు తగ్గించి ఇప్పించే ప్రయత్నం చేస్తాను. ప్రాపర్టీ అయితే మీకు మనకు నేషనల్ హైవేకి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో, అట్లాగే మన అయ్యప్ప గుడి ఏరియాకి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో మీకు ఒక వన్ మంచి వెంచర్లో మంచి బిజినెస్ జరుగుతున్నటువంటి ఏరియాలో మీకు ఈరోజు ప్లాట్స్ అయితే చూపిస్తున్నాను. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అట్లాగే ఈ ప్రాపర్టీ సైట్ వచ్చేసి టోటల్గా వంద అంకణాలండి. నూట ఇరవై అడుగులు మీకు రోడ్డుకు వస్తుంది. లోపలి కొలత అరవై అడుగులు వస్తుంది. టోటల్గా వంద అంకణాల ప్రాపర్టీ అండి. సౌత్ ఫేసింగ్తో అయితే ఉంటుంది. నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది ప్లాట్ ముందు. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మీకు ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే డెవలప్మెంట్కి ఇచ్చినా కూడా మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. దాని మీద మంచి ప్రాఫిట్ అనేది మనం చూడొచ్చు. ఫ్యూచర్లో మీ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ ప్రైస్లో ఈరోజు ప్రాపర్టీ చూడాలంటే చాలా వరకు కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే రేట్లు విపరీతంగా పెరిగాయండి. అందువల్ల మీకు ఈ పది లక్షల్లో, ఏడు లక్షల్లో, ఎనిమిది లక్షల్లో అప్ టు పదిహేను లక్షల లోపు ఒక ముప్పై మూడు అంకణాల ప్లాట్ సేవింగ్ చేసి పెట్టుకోవాలనుకుంటే ఎక్కడ కూడా దొరకని పరిస్థితి. మీ అందరి సపోర్ట్తోనే ఈరోజు ఒక మంచి వెంచర్లో ప్లాట్ అయితే చూపిస్తున్నాను. రీజనబుల్ ప్రైస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. ప్రాపర్టీని చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాతో ఫాలోఅప్లో ఉండండి. మంచి మంచి వీడియోస్ని మీ ముందు తీసుకొస్తూ ఉంటాం. ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.